Friends, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు అన్వేష్ డిపి, నా పేరు అన్వేష్. సో మీకు ఈరోజు ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, చాలామంది అయితే కామెంట్లో అడిగారు ఏంటనంటే, అన్న మాకైతే APK మోడ్ యాప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఫ్రీగా సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే మీకు వీడియో అర్థం కాదు. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే, మీకు లాస్ట్లో అయితే కనిపిస్తుంది, చూడండి.
మనం ముందుగా క్రోమ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ క్రోమ్ అని టైప్ చేయండి. క్రోమ్ టైప్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ టైప్ చేసి ఉంది కాబట్టి డైరెక్ట్ వచ్చింది. సో మళ్ళీ ఫ్రెష్గా APK done అని కొట్టండి. ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా చూడండి. APK done అని వచ్చిన తర్వాత ఫస్ట్ క్లిక్ చేసిన తర్వాత కిందికైతే స్క్రోల్ చేసుకుంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు true caller, LR, so Kine master ఇలాంటి ప్రో ఉంది. సో ఇప్పుడు మనం పిక్సెట్ డౌన్లోడ్ చేసుకుందాం. పిక్సెట్ పైన క్లిక్ చేయగానే సో నేను అంతకుముందు డౌన్లోడ్ చేసిన, సో మళ్ళీ అయితే వచ్చింది. సో క్యాన్సిల్ చేసిన. చూడండి, డౌన్లోడ్ అనే ఆప్షన్ నొక్కండి. డౌన్లోడ్ ఆప్షన్ నొక్కిన తర్వాత మళ్ళీ మనం స్క్రోల్ చేస్తే ఇక్కడ కనిపిస్తుంది సెకండ్ వన్, దీన్ని అయితే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ ఎనీవే అని ఉందా, దానిపైన మనకు నొక్కితే మనకు APK మోడ్ డన్ యాప్స్ అయితే మనకైతే డౌన్లోడ్ అవుతాయి. సో చాలామందికి అయితే తెలియదు, ఈ ట్రిక్ అయితే మీరు యూస్ చేయండి మీ ఫోన్స్లో. సో చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మనం ప్రీమియం వర్షన్ కాకుండా, అంటే డబ్బులు కట్టకుండా ఇలా ప్రీమియం వర్షన్ వాడడం అయితే సూపర్ కదా. సో మన వీడియోని అయితే లైక్ చేయండి. Okay, thank you.
Video అయితే చూశారు కదా, మొత్తం మీద వీడియో చూసిల్లు కదా. ఓకే, మన వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ చేయట్లేదు. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలని కోరుకుంటున్నాను. Okay, thank you.